ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు చాలా ఆనందంతో కథనాలు రాశాయి, చాలా సంతోషంతో వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నాయి. అమరావతి అకౌంట్లోకి 3,535 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి మొదటి విడత అప్పు వచ్చేసింది. హో డమ్ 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 డమ్. ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు తీసుకుంటున్నారు కదా వేల కోట్లు. సో అందులో మొదటి విడతగా 3,535 కోట్ల రూపాయల అప్పు అమరావతి పేరు మీద ప్రభుత్వ ఖజానాలోకి వచ్చేసిందట. అంగ దానికి వాళ్ళు అదనంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మనుషులు రాక్షస అడ్డంకులు తొలగించుకొని అంట. అప్పులు మీరేమన్నా ఏమన్నా మామూలుగా ఇచ్చారనుకున్నారు, అప్పులు త్వరలో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి రాబోతుందట, ఆ తర్వాత మళ్ళీ ప్రపంచ బ్యాంక్ నుంచి రాబోతుందట, మధ్యలో హడ్కో నుంచి రాబోతుందట, మళ్ళీ ఏడీబీ నుంచి రాబోతుందట. వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ అకౌంట్లలో వచ్చి పడబోతున్నాయట అప్పులు. అప్పులు చేసి ఇంత సంతోషమా, ఇంత ఆనందం? సరేలే, అప్పులు ఎవరికి? రాష్ట్ర ప్రజలకు. సంతోషం ఎవరికి? ఆడేమన్నా భూముల రేట్లు పెరిగితే లాభాలు వచ్చే వాళ్ళకు, అంతేగా. మరి ఆ లాభాలు వచ్చే వాళ్ళలో భాగస్వాములైన వాళ్ళందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఆ సంతోషాన్ని మనం ఏమీ అబ్జెక్ట్ చేయాల్సిన అక్కర్లేదులేండి. అండ్ అప్పు నెత్తి మీద మోసే వాళ్ళు కూడా, అరే అది విదేశాల నుంచి అప్పు కదా, మనందరి నెత్తి మీద అప్పు తెచ్చి ఆడగట్టి చేస్తున్నారు కదా, మరి అది ఈ అప్పులు ఎప్పుడు తీరుతాయి, దానివల్ల మనకెప్పుడు ప్రయోజనాలు కలగకపోతాయి అని చెప్పి కూడా సరిగ్గా ఆలోచించలేని వాళ్ళు ఇంక అంతే. అప్పు వచ్చింది, ఆడ నిర్మాణాలు స్టార్ట్ అవుతున్నాయంట, ఆడ నీళ్లు తోడెత్తున్నారంట, ఒక గుంతలో 500 కేజీల చేపలు ఉంటున్నాయంట అని ఈ వార్తలు చూసి ఎగిరి గంతేస్తూ ఉన్నారు. అయిపోయా మన రాజధాని అమరావతి వచ్చేస్తుందో అని కేకలేసే వాళ్ళందరూ పార్టీ లేదా పుష్ప, పార్టీ అన్నా ఇవ్వండి పుష్ప, అమరావతి పేరు మీద అప్పులు వచ్చేసాయి, మధ్యలో మళ్ళీ త్వరలో ఏడీబీ వస్తుంది, ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ ఇచ్చిందట, ఆ దాని పేరు మీద పార్టీ లేదా పుష్ప, పార్టీ ఎవరైనా ఇవ్వచ్చు, పర్లేదు, ఏముంది. రాయలసీమలో ఈ మూల ఉన్నోళ్ళైనా, ఉత్తరాంధ్రలో ఆ మూల ఉన్నోళ్ళైనా అమరావతిలో తొందరలో అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి కాబట్టి, అమరావతి సింగపూరు జపాన్తో పోటీ పడబోతుంది కాబట్టి, సో ఆనందంలో ఏవైనా సెలబ్రేషన్స్ ఉంటే ఇన్వైట్ చేయండి పుష్ప, సెలబ్రేట్ చేసుకుందాము.